మా బ్యూటిఫుల్ Heroine Malavika Manoj గారికి, మీకు మేము పెద్ద ఫ్యాన్స్ అండి. జో సినిమా చూసి, ఈ సినిమా చూసి మీకు ఇంకా పెద్ద ఫ్యాన్స్ రావాలి. మీరు కుర్రోళ్ళ గుండెల్లో నిద్రపోవాలని కోరుకుంటున్నాను. అంటే ఒక నైట్ కాదండి మీరు నిద్రపోవాల్సింది, ఒక 20-30 సంవత్సరాలు పడుకోండి మా కుర్రోళ్ళ గుండెల్లో. అంత మంచి పర్ఫార్మెన్స్ చేశారు. ఆఫ్ స్క్రీన్ ఏమో ఏదో అనుకున్నాను కానీ ఆన్ స్క్రీన్ చూసినప్పుడు దిమ్మ తిరిగిపోయింది madam. Super and.
All the best, Malavika. I've seen the trailer. మీరు తెలుగా, తమిళ, మలయాళీ అను അടിപൊളിയാണ് acting.
Malayalam സുഖമാണോ?
<laughs> Yeah, that's pretty much it. And
And the gorgeous, beautiful Mallu girl, welcome to Tollywood. Tollywood love you a lot. మీకు తప్పకుండా బోల్డ్ అన్ని ఆపర్చునిటీస్ వస్తాయి. I seen your performance over there and welcome to all and all the very best for the.
And welcome to the heroine గారికి కూడా, welcome to our industry and I wish you all the very best అండి.
మరి Heroine പിന്നെ ഒരു കാര്യം പറഞ്ഞിട്ടുള്ള ఇంత చేట ఇంత సుగంధనే సుగంధనే എവിടെ പറ చెప్పా, ఎప్పుడు చెప్పా.
Thank.
నాడెవడే?
Malappuram, Kerala.
Malappuram Kerala. അച്ഛൻ എന്താ?
Huh?
അച്ഛൻ
What he's doing?
അച്ഛനാ?
He's there at home.
എത്ര വർഷമായി ഇവിടെ ಬಂದು എന്താ ഫീൽഡിൽ?
4.
4 years. Okay. No love marriage? Okay, next ఉంటుందిలే. ఎందుకంటే పాపం 18 ఏళ్ళ అమ్మాయికి చెప్పలేము ఎవడు ఖర్చు పెడతాడు. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు, అండ్ రవి ఇప్పుడే చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి. ఇలాగే చాలామంది హీరోయిన్లు చూసా, సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది. తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది, ఆ అనుష్క ఇలా చేసిందా అని. అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలీదు, ఏ పుట్టలో ఏం పాము ఉందో తెలీదు, ఎవరు టాప్కి వెళ్తారనేది చెప్పలేము. అది.
హీరోయిన్ తను జో సినిమా చూసినప్పుడు తన పర్ఫార్మెన్స్కి స్పెల్ బౌండ్ అయిపోయానండి. ఒక మంచి లవ్ స్టోరీ చేస్తే కనుక డెఫినెట్గా ఈ అమ్మాయి నేను హీరోయిన్గా తీసుకుందాం అనుకునేవాడిని. నాకన్నా ముందు ఒక మంచి లవ్ స్టోరీ రాశాడు రాము, ఈ అమ్మాయి తెలుగు పరిచయం చేస్తున్నాడు. యా, చాలా మంచి పర్ఫార్మర్ అండి అమ్మాయి. All the best.
మన Malavika Manju very very great, good talent, great talent. ఇప్పుడే అలీ గారు నేను మాట్లాడుకుంటున్నాం. And welcome to the Telugu industry. చాలా మంచి సినిమాలు చేయాలి. ఇప్పుడు అలీ గారు ఇందాక నాతో అన్నమాట మీకు చెప్పాలి నేను. కొత్తల్లో వచ్చిన త్రిషాలా ఉంది ఈ అమ్మాయి అన్నాడు ఆయన. It's a compliment. You're like young Trisha. And Trisha గారికి ఏజ్కి ఎండ్ లేదు, ఆవిడ ఎప్పుడు యంగ్గానే ఉంటుంది. You know that, right? And I wish all the very best.
Heroine ఆ అమ్మాయి కూడా అసలు నేను హీరోయిన్ అంత బాగా చేయడం ఈ సినిమాలో అదే ఫస్ట్ నేను చూడడం. అసలు ఎవరు ఈ అమ్మాయి అని అడిగితే, సో మలయాళంలో జో అనేదో సినిమా చెప్పారు. సో ఈ సినిమా చూసి అమ్మాయి పెర్ఫార్మెన్స్ ఎంత బాగుందని నేను ఆ సినిమా చూశాను. చాలా బాగా చేసింది ఆ అమ్మాయి. సో ఆ అమ్మాయి వల్ల చాలా అద్భుతంగా సీన్స్ అన్నీ పండాయి.
తర్వాత మా మాలు, ఆమె అటు చిన్నపిల్ల కాదు, ఇటు పెద్ద పిల్ల కాదు, నిజంగానే చిన్నపిల్ల.
మాలవిక చాలా అంటే జో చూసాము. జో తర్వాత చాలామంది ఫ్యాన్స్ అయ్యారు. అండ్ తమిళనాడు నుంచి చాలా ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉంది. అండ్ ఆంధ్రాలో కూడా చాలామంది ప్రేమిస్తున్నారు. అంటే బేసిక్గా మా ఆంధ్ర అబ్బాయిలకి మలయాళం అమ్మాయిలు అంటే చాలా బాగా క్రష్, ఇష్టాలు అవన్నీ ఉంటాయి. బట్ ఈ సినిమా తర్వాత చాలా పెద్ద స్టార్ హీరోయిన్ అవుతుంది అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ అండ్ తన పర్ఫార్మెన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. God bless you, you will go definitely. And అందుకే తను ఒక చాలా తెలివైన పిల్ల. ఇప్పుడు దాకా ఇంకో సినిమా ఓకే చేసుకోలేదు, సినిమా రిలీజ్ అయ్యేంతవరకు వెయిట్ చేస్తుంది.
చెక్ డబుల్ అయిపోద్ది అయితే.
డెఫినెట్లీ. అందుకే వాళ్ళ అమ్మ అక్కడ కూర్చొని రాసుకుంటుంది.
Malavika, thank you so much. అమ్మాయి చాలా ఫెంటాస్టిక్ ఆర్టిస్ట్ అండి. చాలా అంటే చాలా బాగా పర్ఫామ్ చేసింది. అమ్మాయిని అందరూ లవ్ చేస్తారు. సినిమా వచ్చిన తర్వాత మా ఫ్రెండ్స్లోనే చాలామంది అమ్మాయి మా క్రషరా అని చెప్పారు చాలామంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.